క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
జ్వాలాపురం శ్రీకాంత్ గారు సహజంగా ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. అంటే ఎస్పెషల్లీ బ్రాహ్మణ కమ్యూనిటీలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్రాహ్మణ అభివృద్ధి కోసమని, అలాగే ఆయన నమ్మకంగా నమ్మినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అభివృద్ధి కోసమని జగన్మోహన్ రెడ్డి అనుచరునిగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈరోజు మన తెనాలి పట్టణాన్ని కూడా వారు శ్రీకాంత్ గారు, అలాగే కామేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా తెనాలి రావడం, అది బ్రాహ్మణ పరిషత్తు కార్యాలయంలోకి వచ్చారు. పురుషోత్తం గారు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా vinodabharathi ఒక చిన్న ప్రత్యేకమైనటువంటి చిట్చాట్. సార్, ప్రధానంగా మీరు ఈరోజు తెనాలి రావడానికి బ్రీఫ్గా మీ మాటల్లో ఒక నిమిషం చెప్పండి.
మొదటగా మీ ఛానల్కు, మీ యాజమాన్యానికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఈ ఎన్నికలలో భాగంగా మేము ఇరవై ఆరో తారీఖు నుంచి కర్నూలు నుంచి మా ప్రచారం బ్రాహ్మణులంతా వైఎస్ఆర్సీపీ వైపే ఉన్నారని, లబ్ధి పొందిన వారంతా మమ్మల్ని పిలిచి ప్రచారానికి రమ్మని అడగడం, పార్టీ ఆదేశాల మేరకు ఇరవై ఆరో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు శ్రీకాకుళం వరకు వెళ్తున్నాం. ప్రధానంగా మా సామాజిక వర్గం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఎక్కువ ఉంటున్నారు. మేము జిల్లా హెడ్ క్వార్టర్స్ను టచ్ చేస్తూ ఉమ్మడి జిల్లాల్లో పదమూడు జిల్లాల్లో మధ్యలో వచ్చేటివన్నీ కూడా కాన్స్టిట్యున్సీలు మాకు ఏవైతే ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీలను టచ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ప్రధానంగా ఈ తెనాలిలో అన్నాబత్తుని శివకుమార్ గారు మా బ్రాహ్మణ పరిషత్తుకు, మా బ్రాహ్మణులకు ప్రత్యేకమైన శ్రద్ధ చూపి వీళ్ళను అన్ని విధాలుగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అందరినీ కూడా మా సంఘ సభ్యులందరినీ ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చిన ఘనత అన్నాబత్తుని శివకుమార్ శివకుమార్ గారికే ఉంది. అదేవిధంగా కిలారి రోసయ్య గారు కూడా ఇక్కడ ఎంపీగా నిలబడుతున్నారు. వారిద్దరికీ ప్రచారంలో భాగంగా ఈరోజు ముఖ్యంగా అన్నాబత్తుని శివకుమార్ గారు చాలా భక్తిపరులు. అంటే నేను మొన్ననే ఈ మధ్యకాలంలోనే ఒకసారి హనుమాన్ ఏదో జయంతి కార్యక్రమాలకు ఒక నాలుగు రోజులు ఎంఎస్ రామారావు గారి కొడుకును పిలిపించి కార్యక్రమాలు చేశారు, ఐదు రోజులు. దానికి కూడా నేను అటెండ్ అయినాను. ఈ కార్యక్రమం అన్నాబత్తుని శివకుమార్ ఏ కార్యక్రమం చెప్పినా కూడా రాష్ట్రం నుంచి మమ్మల్ని పిలిచమని పురుషోత్తం గారికి చెప్పడం, ప్రత్యేకమైన అభిమానంతో మేము అందరూ కూడా అన్నాబత్తుని శివకుమార్ గారికి ఇక్కడ వచ్చి వారి యొక్క చేసే కార్యక్రమాల్లో మేము పాల్గొనడం జరుగుతుంది. అన్నాబత్తుని శివకుమార్ గారు రాజకీయంగా ఇక్కడ ఇద్దరు డైరెక్టర్లను అయితేనేమి, అదేవిధంగా మా బ్రాహ్మణ పరిషత్తు తెనాలికి ఆయన ప్రత్యేక సహాయ సహకారాలు ఇస్తూ ఒక భూమి అయితేనేమి ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లబ్ధి పొందారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కూడా వారికి అందాయి, వస్తున్నాయి. కాబట్టి అందులో ఇక్కడ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకు శివకుమార్ గారు వీరిని ఆదరించేటువంటిది, బ్రాహ్మణుల మీద ప్రత్యేక గౌరవం వారిచ్చే దీనికి మా బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా తెనాలిలో దాదాపు శివకుమార్ వైపే ఉన్నారు. మననే రీసెంట్గా కూడా ఒక బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి మీటింగ్ పెడితే దాదాపు ఐదు ఆరు వందల మంది మా బ్రాహ్మణులు అక్కడ చేరారు. ఆ గ్లాస్ పార్టీకి చూస్తే ముప్పై నలభై మంది ఉన్నారు. మిగతా వాళ్ళంతా మాకు బ్రాహ్మణ సామాజిక వర్గంతా అన్నాబత్తుని శివకుమార్ గారితోనే నడుస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారు. అన్నాబత్తుని శివకుమార్ గారిని ఎమ్మెల్యేగా, మరి కిలారి రోసయ్య గారిని ఎంపీగా గెలిపించుకుంటారు. అదేవిధంగా నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు మా బ్రాహ్మణ సామాజిక వర్గం అంతా జగన్మోహన్ రెడ్డి గారి వెన్ను వెంటే ఉండి why not one seventy ఫైవ్లో అందరూ భాగస్వాములు అవుతామని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసుకుంటామని తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నా.
సరే, జనరల్గా బ్రాహ్మణాన అనేకత్వం అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కాని వాళ్ళు చాలామంది వైఎస్ఆర్సీపీకి ఎందుకు ఓటేయాలి, వీళ్ళు బ్రాహ్మణుల కోసం స్పెసిఫిక్గా చేసిన ఇంపార్టెన్స్ పనులు ఏంటి అనేది ఒక రెండు మూడు మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరు.
చాలా మంచి అంశాన్ని అడిగారు. నేను మీరు వైఎస్ఆర్సీపీకి ఎందుకు వెయ్యాలి అని అడిగారు, తెలుగుదేశం పార్టీకి ఎందుకు వేయకూడదు అనేది కూడా చెప్తా మా బ్రాహ్మణులందరికీ మీ ద్వారా.
అంటే ముందు ఇది చెప్పి తర్వాత చెప్పండి.
సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మా బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకుపోతు గారు దాదాపు వారి యొక్క సంస్థానంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలను మంత్రులు కూడా పెట్టుకున్నట్టు ఘనత. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఉమ్మడి జిల్లాలలో ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు పదహారు వేల మంది అర్చకులను పాపము ధూపదీప నైవేద్యాల కింద వాళ్ళందరినీ ఆదుకున్నటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. లడ్డుపోటులో దాదాపు ఏడు వందల ఎనభై మందిని పర్మనెంట్ చేయించారు ఆ కాలంలో రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడుగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో వారు చెప్పినది చెప్పుకుంటూ అర్చకులకి వంశపారంపర్య హక్కులు అయితేనేమి, అర్చకులకి జీవో నంబర్ సెవెంటీ సిక్స్ అయితేనేమి, అర్చకులకు యాభై పర్సెంట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండేది హండ్రెడ్ పర్సెంట్ అయితేనేమి, అదేవిధంగా జీతాలు పెంపు అయితేనేమి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా వారు మాకు చెప్పినది చెప్పినట్టుగా రాజకీయంగా రాజకీయంగా వారు పెట్టినది రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా సీట్లు ఇస్తూనే వస్తున్నారు. గ్లాస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ నలభై ఏళ్ళ ఇండస్ట్రీలో మాకెక్కడా సీట్లు లేవు. కాబట్టి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే. కాబట్టి మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నామని మీకు తెలియజేసుకుంటూ ఇంకొక విషయం అడిగారు మీరు దీంట్లో కూడా ఎందుకు చేసామన్నారు. నేను చెప్పా తెలుగుదేశంకు ఎందుకు వేయకూడదు అనేది కూడా విషయాన్ని తెలియజేస్తా. ఈ తెలుగుదేశం పార్టీ దాదాపు నలభై ఏళ్ళు నలభై రెండేళ్ళ ఇండస్ట్రీలో రాజకీయంగా ఇంతవరకు కూడా ఒక కౌన్సిలర్ స్థానాన్ని కూడా మాకు ఇచ్చినది లేదు. వారు వస్తూనే కరణీకాలు తీసేశారు. కరణీకాలు తీసేస్తూనే దాదాపు ఇరవై ఎనిమిది మంది బ్రాహ్మణులు కరణాలు దాదాపు గుండెపోటుతో కొంతమంది, ఆత్మాహుతి యత్నంతో కొంతమంది బతకలేక చేసుకున్నారు. అదేవిధంగా వారు ప్రభుత్వం వస్తూనే దాదాపు మన ఇది ఉద్యోగస్తులకు ఇరవై ప మనకు తగ్గించారు. రెండేళ్ళు తగ్గించేటప్పటికీ అప్పుడు కూడా గుండెపోటుతోనో ఆత్మహత్యలతోనో పిల్లల చదువులు చదివించలేక మరి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇటువంటి మన బ్రాహ్మణులను పొట్టన పెట్టుకున్నటువంటి పార్టీకి తెలుగుదేశానికి మేమందరూ మేము ఓటు వెయ్యము. మీరు చెప్పినట్టు అన్ని కులాలలో కూడా బ్రాహ్మణానం అనేకత్వం అన్నారు. ఏమి ఏ కులంలో లేదు అనేకత్వం. బ్రాహ్మణుల్లో పది మంది ఉంటే పదివేళ్ళు ఒక రకాలుగా ఉండవు, ఒక్కొక్కటి ఒక రకంగా ఉంటుంది. బ్రాహ్మణుల్లో వైఎస్ఆర్సీపీ వైపు తొంభై తొమ్మిది మంది నూటికి పర్సెంట్ ఉన్నారు. ఒక్క పర్సెంట్ తెలుగుదేశంలో ఉండడం వల్ల తప్పేం లేదు. వాళ్ళు రామారావు యొక్క అభిమానంతోనో లేకుంటే వారి యొక్క పార్టీ వారి ఉద్దేశం వారిది. కానీ మ్యాక్సిమం మేమంతా కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ బ్రాహ్మణులంతా కూడా వైసీపీ పార్టీతోనే ఉన్నారు అని మీకు తెలియజేసుకుంటున్నా.
సార్, జ్వాలాపురం శ్రీకాంత్ గారిగా ఈ బ్రాహ్మణ అభివృద్ధి కోసం వ్యక్తిగతంగా మీరు ప్రభుత్వం ద్వారా చేయించిన పథకాలు కానీ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
మేము మాది జ్వాలాపురం శ్రీకాంత్గా కంటే మా సమిష్టి కృషితో మా బ్రాహ్మణ సంఘాలు దాదాపు నేను మూడు మూడు దఫాలుగా మూడు దశాబ్దాలుగా దీనికి బ్రాహ్మణ సంఘంలో ఉంటూ మూడు సార్లు అధ్యక్షుని కూడా ఉన్నా. పురుషోత్తమ్ గారు అయితేనేమి ఇట్లా రాష్ట్రంలో దాదాపు హిందూపూర్ నుంచి ఇచ్చాపురం వరకు బ్రాహ్మణ సంఘాలన్నీ ఐక్యం చేసుకుంటూ అప్పుడు వచ్చినటువంటి మన ఇది బ్రాహ్మణ కార్పొరేషన్ అభివృద్ధి చెందడంలో మా సంఘాలు చేసినటువంటి కృషి చాలా అమోఘం. ప్రతి ఒక్కరు కూడా మా సామాజిక వర్గంలో ప్రతి ఒక్క ఊర్లో, జిల్లాలో, కాన్స్టిట్యున్సీలో కూడా అవగాహన సదస్సుల పేరిట మేమంతా కూడా కార్యక్రమాలు చేసి అప్పుడు చైర్మన్గా ఉన్నటువంటి ఐవైఆర్ కృష్ణారావు గారితో ఇప్పుడు ఉన్నటువంటి పథకాలంతా కూడా లబ్ధి పొందే విధంగా చేశాం. కానీ తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? ఐవైఆర్ కృష్ణారావు గారు తెలుగుదేశం పార్టీ ఇవ్వలేదు కార్పొరేషన్. ఐవైఆర్ కృష్ణారావు గారు బ్రాహ్మణులకు చేది ఏదన్నా చేయాలనే కార్యక్రమంతో ఆయన ఆ కార్పొరేషన్ను తేవడం జరిగింది.
సార్, ఇప్పుడు మామూలుగా ఏ పార్టీ తీసుకున్నా కానీ బ్రాహ్మణులకు సీట్లు కేటాయింపులు అనేది బాగా తక్కువగా ఉంటుంది, అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రాజకీయంగా వాళ్ళని తక్కువగానే చూస్తూ ఉన్నారు సీట్ల కేటాయింపులు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి అంటే, నేను ఒక వైఎస్ఆర్ గురించి కూటమి గురించి మాట్లాడట్లా, ఓవరాల్గా బ్రాహ్మణ కమ్యూనిటీ గురించి అభిప్రాయం ఉంది, దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు రాజకీయం అనేది పులి చెట్టు కింద కూర్చొని కుందేలు కానీ నక్క కానీ నోట్లో పడమంటే పడదు. రాజకీయంగా ఎదగాలనుకున్న బ్రాహ్మణులందరూ కూడా మా సామాజిక వర్గానికి నేను ఒకటే చెప్తా, కాన్స్టిట్యున్సీలో కానీ ఏ కాన్స్టిట్యున్సీలో ఆ కాన్స్టిట్యున్సీలో రాజకీయ నాయకుల దగ్గర మనము పార్టీ కోసం పనిచేయండి. పార్టీ కోసం పనిచేస్తే పదవులు అవంతకవే వస్తాయి. ఇప్పుడు మనకు ఉంది. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు ఇచ్చారు. ఆ నాలుగులో కూడా రెండు ఓడిపోతే కూడా దానికి మళ్ళీ విశాఖ అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్లుగా ఇద్దరికి ఇచ్చి వారిద్దరిని సాటిస్ఫై చేశారు. ప్రభుత్వ సలహాదారులుగా ప్రభుత్వంలో ఐదు ఆరు మంది ఉన్నారు, పద్దెనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇప్పుడు మరి వచ్చి వేరే వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు ఈమె ఉంది ఇక్కడ, హస్తకళల్లో కార్పొరేషన్ డైరెక్టర్గా అయితేనేమే, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ దీతనైతేనేమే, అదేవిధంగా మన ఇంకొక ఇట్లా ఐదు ఆరు మంది కార్పొరేషన్లో డైరెక్టర్లు ఉన్నారు. మాకు రాజకీయంగా హక్కున చేర్చుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ రాజకీయంగా ఎదిగేదానికి ఎవరైతే ప్రచారంలో పాల్గొని రాజకీయంగా ఆయా నాయకుల దగ్గర నాయకత్వ లక్షణాన్ని ఉన్నారో వారందరికీ కూడా పదవులు ఇచ్చి గౌరవిస్తున్నారు. అందుకనే మేమంతా కూడా రాజకీయంగా ఎదగాలి. అందరూ ఎదగాలంటే అందరూ రాజకీయాల్లో పనిచేయాలి, నాయకుల దగ్గర ఉండాలి, కార్యక్రమాలు చేయాలి, ఇవన్నీ చేయమని చెప్పి రాష్ట్ర బ్రాహ్మణులకంతా నేను చేసుకుంటే, ఎందుకంటే రాజకీయంగా ఎదిగితేనే మనం అన్ని సామాజికంగా ఆర్థికంగా ఎదగగలము. అందుకనే ఉద్దేశంతో రాజకీయంగా మనం ముందు ఉండాలి.
అంటే రాజకీయంగా అవకాశం ఇస్తేనే కదా వాళ్ళు ఎదగలిగేది.
అవకాశం ఇస్తున్నామంటే ఇప్పుడు మనము అవకాశం ఇచ్చేదానికి ఆ కెపాసిటీ కూడా ఉండాలి కదా. ఇప్పుడు నాలుగు సీట్లు ఇచ్చారు అంతకుముందు, ఇప్పుడు కూడా బాపట్లలో కోన రఘుపతి గారికి ఇచ్చారు. మేమంతా అక్కడే ఉండి రేపటి నుంచి ప్రచారం చేసుకుంటున్నాం, గెలుస్తాం. మా మిగతా పార్టీలు అవి కూడా ఇవ్వలేదు కదా. ఏది ఇచ్చింది? కాంగ్రెస్ ఇచ్చిందా, బీజేపీ ఇచ్చిందా, గ్లాస్ ఇచ్చిందా, పసుపు ఇచ్చిందా? ఏది ఇవ్వలేదు కదా ఏ పార్టీ కూడా. ముందు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇస్తున్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని మా రాష్ట్ర బ్రాహ్మణ సామాజిక వర్గానికి అంతా తెలియజేస్తున్నా.
సార్ ఇంకో వన్ మోర్ క్వశ్చన్ సార్, రాష్ట్రంలో ఇటీవల కాలంలో కొంతమంది అర్చకుల మీద దాడులు జరుగుతున్నాయి, తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువగా జరుగుతున్నాయి. మరి దాని మీద మీ కామెంట్ ఏంటి? అంటే ఇది పార్టీ పరంగా సంబంధం లేదు, ఒక కుల కుల నాయకుడిగా మిమ్మల్ని అడుగుతున్నాను.
అర్చకుల మీద దాడి పార్టీ పరంగా పార్టీకి ఇప్పుడు ఏదైనా అర్చకులు ఏదైనా పార్టీలో జరిగిందంటే, కార్యక్రమం జరిగిందంటే ముఖ్యమంత్రి గారిని ఒక్కరినే ఆడిపోటు కోసం తప్పు. ఎందుకంటే సంస్థ దానికి సంబంధించిన వ్యాపకము అంత చాలా కరెక్ట్గా ఉంటుంది అంత సిస్టంలో. కానీ అర్చకుల మీద దాడిని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. ఎందుకంటే మేము జరిగింది మన భీమవరంలో జరిగింది, వెంటనే వెళ్ళాము, పార్టీ దృష్టికి తీసుకెళ్ళాము, వెంటనే ఆ చైర్మన్ కానీ మిగతా వాళ్ళని కానీ క్షమాపణ చెప్పించి సస్పెండ్ చేయించడం జరిగింది. ఎక్కడ అర్చకులు దాడి జరిగినా మొదట మేము అక్కడ అటెండ్ అయ్యి సమస్యను పరిష్కరిస్తున్నాము. ఎందుకంటే ఈ సమస్యను పరిష్కరించకుండా ఈ ప్రతిపక్షాలు ఏమంటాయి, అర్చకునికి న్యాయం జరగలేదు, పంచాయతీలు చేసినారు అంటారు.